Good morning Vestige, నేను మీ అరుంధతి రాజు. ఈ వీడియో దేనికోసం అంటే, వెస్టీజ్లో కొంతమంది లేడీస్ మాకు ఆటంకాలు వస్తున్నాయి, అత్తమామ ఒప్పుకుంటలేరు, హస్బెండ్ ఒప్పుకుంటలేరు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్తున్నారు కదా. మీరు ముందు జాయిన్ అయ్యారు, నాకు చదువు లేదు, నాకు ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుంది, డబ్బులకు ఇబ్బంది అవుతుంది, ఎన్నో రకాల కారణాలు చెప్తున్నారు కదా. ఈ రోజు మేము ఉన్నది ఇప్పుడు బీబీ మేడం వాళ్ళ ఇంట్లో. బీబీ మహమ్మద్, ఆమె ఒక ముస్లిం. ఆమెకున్నన్ని రెస్ట్రిక్షన్స్ మనకున్నాయా? 8,000 జీతంతో బతికిన ఒక పర్సన్, 15 సంవత్సరాలు గడిచిన ఒక లైఫ్ నుంచి ఇదొక అవకాశం, చావో రేవో వెస్టీజ్ అని పట్టుకుంటే 4 సంవత్సరాలలో ఒక అద్భుతాన్ని సృష్టించింది, ఒక చరిత్ర తిరగరాయగలిగింది. ఒక్కసారి మేడం స్టోరీస్ ఉంటాయి, గూగుల్లో చూడండి. ఆమెకి ఎన్ని ఆటంకాలు వచ్చినా one and only option in my life అనుకుంది కాబట్టే ఈరోజు 1,60,00,000 ఇల్లు, 4,95,000 చెక్కు. రెండో తరగతి చదివిన ఒక నార్మల్ హౌస్ వైఫ్. ఒక్కసారి ఆలోచించండి, మన డ్రీమ్ అనేది ఎంత బలంగా ఉంటే అంత తొందరగా సక్సెస్ అవుతాం. ఏం ఎదురొచ్చినా, ఏం జరిగినా, ప్రాణం పోయినా వెస్టీజ్ అని బిలీవ్ చేసింది కాబట్టే ఈరోజు ఈ సక్సెస్ సాధ్యమైంది. ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో పంపిన వాళ్ళకి కాల్ చేయండి, వెస్టీజ్ గురించి తెలుసుకోండి. ఇక్కడ అందరూ హౌస్ వైఫ్లేనండి. మేడం శిరీష ప్రభాకర్ రెడ్డి 1,92,000 చెక్కు, మేడం క్రౌన్ డైరెక్టర్ మన అర్చన మేడం 1,80,000 చెక్కు, నేను వచ్చేసి 2,98,000, మేడం వచ్చేసి 4,95,000. అందరూ హౌస్ వైఫ్స్. అయ్యో మర్చిపోయినా, మా VMCM Pandu sir wife Shweta madam 12 లక్షల చేంజ్ కదా మేడం, 12 లక్షలు. వీళ్ళు కూడా ఇల్లు తీసుకున్నారు. ఇంతకుముందు ఆ వీడియో కూడా చేసినాం. ఒక్కసారి తెలుసుకొని నిలబడండి. అందరం లేడీసే అని మనం అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు అని మనం అందరం ప్రూవ్ చేద్దాం. మీరందరూ మాతో జాయిన్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, wish you well.